జనరల్ ధర్మవనిన ఎప్పుడూ కూడా కనవర్తిన విద్యుత్ ప్రాజెక్టు వారి లాభం నుంచి ఆశ్రయక కారణం దర్పంసేదలవన పోతావరు అదే విధంగా ఎక్కడైనా ఆర్గనైజేషన్ పరంగా సాంకేతికల ఉత్పాదన తరాల వారు ఈ రోజు కరీంనగర్ ప్రజలంతా సుభిక్షణంగా ఉండాలి సుఖ సంతోషాలతో ఉండాలని గతంలో గౌరవ స్థానిక శాసనసభ్యులు కమలాకర్ గారు దేవాలయానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కలిసి బ్రహ్మోత్సవాలు ప్రారంభించినారు ఆ బ్రహ్మోత్సవాలను కంటిన్యూ చేస్తూ స్థానిక పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ స్థానిక శాసనసభ్యులు కమలాకర్ గారు కానీ పక్క శాసనసభ్యులు గవర్మించారు కానీ అదేవిధంగా కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్లు నరేందర్ రెడ్డి గారు కానీ లైబ్రీ చైర్మన్ మహేష్ రెడ్డి గారు కానీ అప్రపంచ్ చైర్మన్ కళశేఖర్ గారు ఎందుకు పేరు అంటే ఇక్కడ ఆనాడు ఈ కార్యక్రమం ప్రారంభమైనప్పుడు అందరు భాగస్వామ్యం తీసుకున్నారు ఇప్పుడు అందరు రాజకీయాలకు ఖచ్చితంగా అందరు భాగస్వామ్యం తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను అందరికంటే ఎక్కువగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రారంభమైనటువంటి చిత్రం దాదాపు మరొక హృదయపూర్వక ధన్యవాదాలు ఆ దైవ సంకల్పంతో మీకు ఇవ్వగలిగే విధంగా ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు ఇచ్చిన దాంట్లో కొంత దైవిక కార్యక్రమంతో చేస్తా ఉన్నారు అందరికీ ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు వచ్చినటువంటి డబ్బు ప్రతిదీ కూడా దైవ సంకల్పం కొరకు జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారంగా ఖర్చు చేసేటువంటి ప్రజలైనా ఇక్కడ ఉన్న ఎవరు అడిగినా ట్రాన్స్పరెంట్ మీరు వచ్చిన ఆదాయం పెట్టాలి సంబంధించిన లెక్క స్పష్టంగా రోనాలకు ఒక కాపీ ఉంటే విధంగా అప్పుడే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది మీరు వస్తున్నటువంటి పైసలు ఖర్చు ఎంత జరిగింది అనేటువంటి లెక్క కంపల్సరీ ప్రతి ఒక్క డోనార్ యాభై రూపాయలు రూపాయల డోనార్ కార్డు పెట్టుకుంటే పై దాకా అందరికి ఒక కాపీ అయిన తర్వాత ఎంటర్ చేయాలి దేవాలయానికి నుంచి ఒక రూపాయి కూడా తీసేటువంటి అవసరం లేదు ఆ ప్రకారంగా దేవాలయానికి ఇంకేమైనా రూపాయి రెండు రూపాయలు కూర్చే భక్తుల సౌకర్యం కొరకు ఏమైనా చేయగలుగుతాం అనేటువంటి ఆలోచన ఉండాలి

ఉభయల హృదయాపరంగా నమస్కారాలు ఈ యొక్క కరీంనగర్ పాతబద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ప్రారంభమవుతాయి ఇరవై తొమ్మిది తేదీ వరకు ఉంటాయి అయితే శోభాయాత్ర సమర్థ తారక కారణంగా ఒకటో తారీఖు నాడు శోభాయాత్ర జరుగుతుంది ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి కరెంట్ ప్రజలందరూ కుటుంబాల సమేతంగా వచ్చి ఆ దేవుడి యొక్క ఆశీర్వదనం తీసుకోవాలని కోరుతా ఈ కార్యక్రమం నిర్వహణ బాధ్యత గౌరవ జిల్లా కలెక్టర్ గారు జిల్లా సిపి గారితో పాటుగా ప్రజాప్రజలు అందరూ కూడా కలిసి అధికారులు కలిసి డోనార్లు కలిసి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు ఈ కార్యక్రమం మన సర్వే జన సుచునోభవ కరీంనగర్ ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి సమృద్ధి వర్షాలు పడి పాటి పంటలతో ఆరోగ్యంతో ముందుకు అన్ని వ్యాపారాలు సక్రమంగా కొనసాగే ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ పూజలు కూడా అదే ప్రధాన ఉద్దేశంతో సర్వే జన సుచునోభవ అందరికీ ఒక ఆరోగ్యాలు వ్యాపారాలు అందరూ కూడా

నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్